లంగ్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా రావటానికి, నంబరు పెరగడానికి కూడా ఉన్న కారణాలలో మన అట్మాస్ఫిరిక్ పొల్యూషను, అది ఇండోర్ అట్మాస్ఫిరిక్ పొల్యూషను, అలాగే అవుట్డోర్ అట్మాస్ఫిరిక్ పొల్యూషను అని చూడొచ్చు మనం. అవుట్డోర్ అట్మాస్ఫిరిక్ పొల్యూషన్లో మనకు ఈ రోడ్డు ట్రాఫిక్లో వెళ్తున్న vehicles, dust, particulate matter 2 micrometers కంటే తక్కువ సైజు ఉండే పార్టికల్స్ మనం పీల్చినప్పుడు అవి lungs లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అదేవిధంగా డీజిల్ వెహికల్స్ నుంచి వెదజల్లబడుతున్న స్మోకు, కెమికల్స్ వీటితో ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇండస్ట్రీస్ నుంచి వెదజల్లబడే nitrogen dioxide, sulphur dioxide, hydrogen sulphide ఇలాంటి కెమికల్స్ వాటి వల్ల కూడా లంగ్ ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నప్పుడు, ఆ డిమాలిషన్ చేస్తున్నప్పుడు వాటి నుంచి ఆ డస్ట్ పార్టికల్స్ బయటికి రావడం, అదేవిధంగా సిమెంట్ కానీ లేదా పెయింట్స్ వర్క్ పనిచేస్తున్న వాళ్ళల్లో వాటి ఎక్స్పోజర్ వల్ల ఈ లంగ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని ఇండస్ట్రీస్ కోల్ కానీ, కాటన్ కానీ, సిలికా ఇలాంటి వాటిల్లో కూడా డస్ట్ పొల్యూషను ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటి వల్ల కూడా ఈ లంగ్ ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో మిగిలిపోయిన పంటలని కాల్చటం వల్ల వచ్చే పొగ, ఆ పొగ వాతావరణంలో వెళ్ళిపోయి ఆ చుట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళల్లో ఈ లంగ్ ప్రాబ్లమ్స్ కలగజేస్తూ ఉంటుంది. అలాగే వాడుతున్న ఇన్సెక్టిసైడ్స్ వల్ల కూడా మరికొంతమందిలో ఈ లంగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇంట్లో ఉండే వాతావరణం వల్ల కూడా కొంతమందిలో లంగ్ ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కర్రల పొయ్యి, పిడకల పొయ్యి లేదా వంట వండుతున్నప్పుడు వస్తున్న పొగ సరిగ్గా వెంటిలేషన్ సరిగ్గా లేకుండా ఆ పొగను పీల్చినప్పుడు వాటి వల్ల ఈ లంగ్ ప్రాబ్లమ్స్ అనేవి చాలామందిలో ఎక్కువ అవుతుంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మెయిన్గా లేడీస్లో కనబడుతూ ఉంటాయి. పొగ తాగడం, సిగరెట్టు, బీడీ, హుక్కా వీటన్నిటి వల్ల కూడా లంగ్ ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి.